ఎందుకనంటే అంటే మన కంట్రోల్లో ఉండాలి మన దేహాన్ని. లేకపోతే 3 గంటలు లేరా అంటే లేస్తుంది దేహం పట్ల ఉలికిపడి లేగుతాడు. 3 గంటలకి
మొన్నే మన మంత్రి సత్రం ఆశ్రమంలోకి వెళ్ళి 15 రోజుల్లో వాడు ఆశ్రమంలో ఉన్నాము.
ఉన్నాము.
5 రోజులు హనీ ఫాస్టింగ్లో ఉన్నాము. 3 రోజులు హనీ ఫాస్టింగ్, ఒక రోజు జ్యూస్ ఫాస్టింగ్, ఒక రోజు ఫ్రూట్స్ ఫాస్టింగ్, అదే ఉండాం.
ఫ్రూట్స్ ఇలాగా 4 కేజీలు తగ్గాము. మీకు సమయం ఉన్నప్పుడు అటు ఇటు వెళ్లకుండా ఇలాంటి మంచి సైతం ఆశ్రమానికి వెళ్ళండి, అద్భుతమైన.
ఆశ్రమంకి వెళ్ళారు అనుకో,
ఎందుకనంటే బాడీని పొద్దుగులు ఊరాయలు చేసేయాలి కొంచెం, ఎందుకంటే వాడటం అయిపోతుంది అనమాట. ఏంది మన చెత్త ఇట్ట బిడ్డ అన్నీ తినేస్తాం కదా, అక్కడికి వెళ్ళి కొంచెం ఫాస్టింగ్ అని ఉండే పని బాడీ ఏమంటారు దాన్ని, ఓరాయిలింగ్ అంటారు కదా.
ఊరాయలింగ్ అంటారు కదా కార్ని.
మనం కారును కూడా కారు బాగా సెట్ దీన్ని షెడ్డుకి ఇవ్వాలి, సర్వీసింగ్ ఇవ్వాలి.
1 ఇయర్కి మళ్ళీ కార్డు ఊరాయలింగ్ చెట్టుకిస్తాం కదా, అప్పుడు ఇవ్వాలి దీన్ని సర్వీస్కి ఇవ్వాలి.
సర్వీసింగ్ మనం చేసుకుంటే సేఫ్, మనం చేయనప్పుడు అలాంటి ఆశ్రమంకి వెళ్తే వాళ్ళు చేస్తారు సర్వీసింగ్. కరెక్టా? నా బంగారాలు ముచ్చట నవ్వుతున్నారు, ముందు నవ్వండి. ఎందుకనంటే చాలా చాలా మర్చిపోయారు చాలా మంది.
నవ్వు చాలా మంది మర్చిపోయారు కాబట్టి
నీకు ట్రాఫిక్లో ఆగినప్పుడు చూస్తుంటాం మేము, కారు ఆగిన ఉన్నంత సీరియస్గా ట్రాఫిక్ సిగ్నల్ చూస్తారు, ఎటు చూస్తుంటారు, ముఖం చూస్తుంటారు, ఎక్కడికి వెళ్తున్నావయ్యా నువ్వు, ఎక్కడ నీ పరిగెలాట ఉరుకులాట,
మనుషులు చూస్తుంటారు. కానీ ఫైనల్ ప్లేస్ ఒక్కొక్క ప్లేస్ ఉంది, ఏదేది అందరికి వెళ్ళాల్సిందే, అదే శ్మశానం.
ఎక్కడికి వెళ్ళాల్సిందే.
కాబట్టి ఉన్నన్నాళ్ళు హ్యాపీగా ఉండండి.
హ్యాపీగా ఉండండి. మేము ఎయిర్పోర్ట్లో మన వైజాగ్ ఎయిర్పోర్ట్ ఏమో 2 hours flight late అన్నారు. అప్పుడు అందరు సీరియస్ టై కట్టుకొని ఇలా కూర్చున్నారు.
అందరు సీరియస్,
పిల్లల మట్టుకి అందరు పిల్లలు వచ్చి మా ముందు ఆడుతున్నారు.
వాళ్ళకి టైం లేదు, వాళ్ళు అంతా ఆడుకో.
వాళ్ళు టైం లేదు, ఎందుకంటే వీళ్ళంతా నేను ఫైట్ మాస్టర్, నేను సాఫ్ట్వేర్, నేను అంటే నవ్వాను అనుకోండి తక్కువగా ఉంటారని చెప్పి పిల్లలు హ్యాపీగా ఉండారు. వీళ్ళంతా సీరియస్గా ఉండాలని మొగాలు చూసాం. అంటే వాళ్ళు టై వేసుకొని సీరియస్గా సాఫ్ట్వేర్ అన్నట్టు చూస్తున్నారు, ఆమె యాక్టర్ నేను అటు ఫీలింగ్గా.
I'm యాక్టర్, I'm doctor అని.
కానీ పిల్లలు హ్యాపీగా ఆడుతున్నారు, వాళ్ళ పిల్లల్ని కలిసి ఆడుతున్నారు. ఓహో, వాళ్ళు లేనిది వీళ్ళు ఏముంది ఇక్కడ. ఆ పిల్లలకి ఫ్లైట్ టైం అయ్యి లేట్ అయిందన్న సంగతి తెలియదు వాళ్ళకి, నేను డాక్టర్ అన్న సంగతి తెలీదు ఆ పిల్లలకి.
వాళ్ళు నేను డాక్టర్ని యాక్టర్ని
అర్థమైందా?
అందుకే హ్యాపీగా ఉంటారు.
హ్యాపీగా ఉండారు.
మనకు అన్ని తెలిసి ముఖాలు సీరియస్లో పెట్టుకున్నాం.
అందుకని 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 అప్పుడప్పుడు తెలియకుండా ఉండండి, మర్చిపోండి మీ పదవులు, మీ డబ్బులు, మీ అన్నింటినీ.
అప్పుడప్పుడు తెలియకుండా ఉండండి, ఏ మర్చిపోయి ఉండాలి. నాకు నేను డాక్టర్ని కాదు, యాక్టర్ని కాదు, నేను ఫ్యామిలీ మ్యాన్ కాదు, నాకు భర్త లేడు, పిల్లలు లేరు అన్నప్పుడు కంచేపు నవ్వు వస్తుంది,
ఇక్కడికి వస్తే మీరు హ్యాపీ చిన్నపిల్లలాగా ఉంటే పృథ్వీ గారు చెప్పింది నవ్వు వస్తుంది. అలాగా నేను కాళ్ళు లేకుండా అనుకో, నేను సాఫ్ట్వేర్ని, అక్కడ నేను 10 మంది నా కింద పని చేస్తుంటే ఈయన కాళ్ళు లేకుండా నేను లేపడం ఏంటి అన్నారు అనుకోండి, కాళ్ళు లేకూడదు.
లేదంటే బాధ వస్తుంది.
కరెక్టా కదా? ఇక్కడికి వస్తే సాఫ్ట్వేరా, ఫైట్ మాస్టర్లా, గీటేరా, డాక్టర్లా, యాక్టర్ పక్కన పెట్టేసి కాళ్ళు లేపండి, ఆహా ఊహు ఆహా ఇహి ఆహా అంటే పిల్ల అయిపోవాలి ఇక్కడ. ఎందుకనంటే అప్పుడప్పుడు మనం చైల్డ్ అవ్వాలి.
పిల్లలు అవ్వాలి.
అప్పుడు చిన్న పిల్ల అయితేనే నువ్వు హ్యాపీగా ఉంటావు తప్ప నీ పదవుల్ని, నేను హౌస్ వైఫ్ని, నేను షో అండ్ షో చాలామంది మేము నడుస్తుంటారు అక్కడ. అక్కడికి వెళ్ళి కేబీఆర్ పార్లు ఇన్ చేసి తెల్లారుజాము నడిచి ఇన్ చేసి చిన్న చిన్న దూనోడు పెట్టుకుని ఇట్లా దూగుతున్నాడు పార్కులో కూడా.
కేఆర్ పార్క్ నడుస్తుంటారు. అప్పుడు దూతుంటాడు పార్క్ లో కూడా. నీ సోకులు కావాలా?
నేను వెళ్ళి అడిగా, ఏం చేస్తారండి షో షో ఎక్స్ ఆఫీసర్స్ని, ఎక్స్ ఎక్స్ డాక్టర్ని ఎక్స్ డీజేపీ పదలో దించేసి నా 10 సంవత్సరాలు అయింది, ఆ ఎక్స్ కొట్టుకుంటానే ఉన్నాడు.
ఎక్స్ ఎక్స్ డిఐపిని
కరెక్టా కాదా? ఎందుకనంటే ఈ పార్క్ వచ్చారనుకోండి ఫ్రీగా ఉండండి, ఇక్కడ అందాల ఆరోగ్యం కావాలి.
పాడుకొచ్చి ఇండ్లు ఎందుకు నీకు, ఇక్కడ అందాలు ఎందుకు, మనకి ఆరోగ్యం కావాలి.
ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న దూని పెట్టుకొని ఎట్ట దూకున్నారు అనుకోండి, పృథ్వీ గారు దూని పక్కన పెట్టినాడు.
ఇంకోటంటే పుద్దివారికి దూలు అక్కర్లేదు, ఆయన బోల్ హెడ్
ఆయన సేఫ్గా ఉన్నాడు,
కొబ్బరి నూనె ప్రాబ్లం లేదు, దూలు అక్కర్లేదు.
దూని అక్కర్లేదు, భగవంతుడు సేఫ్ చేశాడు ఆయన్ని. ఎందుకంటే తల్లులారా, కొన్ని కొన్ని విషయాల్లో మన చిన్నపిల్లలు అవ్వాలి, అర్థమైందా? ప్రతిదీ విషయాన్ని మనం ఆ క్యారెక్టరేషన్ మనం పట్టుకొని మొయ్యలేము. ఎందుకనంటే అహంకారాన్ని పట్టుకొని మొయ్యలేము. ఎందుకనంటే చిన్న ఉదాహరణ మేము చెబుతాం కథ.
గురుగారు వస్తున్నారా?
రండి. ఏం లేదు తల్లి, మేము లిఫ్ట్లో నో వాటర్లో మంచి కొత్త డ్రెస్ వేసుకొని నో వాటర్ లిఫ్ట్ ఎక్కాం.
కొత్త డ్రెస్ వేసుకున్నాం,
కొత్త డ్రెస్ వేసుకొని లిఫ్ట్ అద్దం ఉంటుంది కదా, అద్దం వేసుకుని ఇలా తల దుంకొని ఎటు చూసుకొని ఎటు చూసుకొని ఎటు చూసుకుని అద్దం ఇద్దరు చూసుకుంటున్నాం, కొంచెం పర్లేదు బాగానే ఉన్నాం అనుకుంటున్నాం.
లిఫ్ట్ బాటిల్ కిందకి
లిఫ్ట్ బాటిలా
అంటే దీని అన్నంలో లిఫ్ట్ స్విచ్ నొక్కడం మర్చిపోయాం.
చూద్దామని మర్చిపోయాం. అందుకని నా మిత్రులారా, మీ డబ్బులు మీ పదవు మీ అన్నింటిని పొట్టేసుకొని అసలు మీ భగవంతుని మర్చిపోవద్దు.
భగవంతుని మర్చిపోవద్దు, అప్పుడప్పుడు భగవంతుడు స్విచ్ నొక్కుతుండాలి.
మీరు ఆయన నొక్కుతూ ఉండాలి. అందుకని చెప్పి నేను ఫైట్ మాస్టర్లే అని చెప్తే కిందకి వెళ్ళమండి, వెళ్ళదు,
ఎలాదో లేదా నరేంద్ర మోడీ వచ్చి నేను నరేంద్ర మోడీని లిఫ్ట్ కిందకంటే వెళ్తాను, స్విచ్ నొక్కాలి ఎవరైనా.
వెళ్ళదు, నొక్కాల్సింది ఎవరే నొక్కాల్సిందే. అందుకని భగవంతుడి దగ్గర అందరూ సమానులే.
నమస్తే గురుగారు,
రండి
నమస్కారం. ఇక్కడ పాసండి, కూర్చోండి గురుగారు. చెప్పు పక్కన పెట్టండి.
కూర్చోండి.
Thank you. బంగారాన్ని నీకేసాము లిఫ్ట్ మ్యాట్.
ఇప్పుడే మీ గురించి హ్యాపీగా నవ్వుకున్నాం అనమాట.
స్వామి మాలేసారు, సంతోషం గురుజీ. ఓకే, ఎక్కడ గురుగారు అది? సూపర్. ఎన్ని రోజులు?
గుడ్ గుడ్ గుడ్, సంతోషమైంది.
సంతోషం. ఏదో ఒకటే అప్పుడప్పుడు మనసును కట్ అయిపోతే అది మన మాట ఎంతో ఏదో ఒక రకంగా దేవుడికి మనం దేవుడికి అంటా చూడు, కుక్క వెళ్ళిపోతుందని గేటుకి ముడేసినట్టుగా అప్పుడు మన దేవుడికి మనం అప్పుడప్పుడు బంధం వేయాలి.
వెయ్యాలి, కూర్చోదన్నమాట.
ఎత్తే కానీ కొంచెం కూర్చోదు.
ఎందుకంటే మన కంట్రోల్లో ఉంటే నో ప్రాబ్లమ్స్. ఫుడ్ కంట్రోల్ అయ్యి లేనప్పుడు అయ్యప్ప మాల వేసుకొని కమ్మ పొద్దున్న సన్నీళ్ళు స్నానం చేస్తారు, సేఫే కదా. అర్థమైందమ్మా? ఎందుకనంటే క్రిస్టియన్స్లో కూడా గుడ్ ఫ్రైడే అని చెప్పి 40 days fasting ఉంటారు, గుడ్ వే. ముస్లిం సోదరులు బక్రీద్కి వాళ్ళు 40 days fasting ఉంటారు. సో గుడ్.
ఫాస్టింగ్ ఉంటారు, చాలా మంచిదైంది.
ఎనీ ఏ సిద్ధాంతం అయినా ఒకటే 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 సముద్రానికి.
అన్ని నదులు సముద్రానికే,
అందుకని వాళ్ళు వాళ్ళ సిద్ధాంతాలతో వాళ్ళు వెళ్తారన్నమాట. అన్ని మతాలు ఒకటే అన్న తల్లి. ఎందుకనంటే ఇది గోదావరి, ఇది గంగా, ఇది సముద్రం గలనని చేపు ఎన్ని పేర్లు ఉండే. సముద్రం వెళ్ళిన సార్ ఏ గది ఏ నది అని చెప్తా చెప్పండి మీరు.
అన్ని నదులు ఒకటే.
అందుకని నా మిత్రులారా, మా పృథ్వీ గారు అద్భుతమైన ఈ క్లాస్ చూస్తుంటే అద్భుతంగా అనిపిస్తుంది అన్నమాట. ఇందాక మేము చూసి ఒక జోక్ వేసుకున్నాం అనమాట.
నా బంగారాలు, చిన్న క్వశ్చన్ ఆన్సర్స్ మాట్లాడుకుందాం, ఎందుకంటే మాకు తెలిసింది ఎక్కువ మాట్లాడకూడదు అనమాట. అడగండి బ్రదర్స్, ఎనీ క్వశ్చన్ అడగండి.
సరే, మామూలుగా మాట్లాడుకుందాం అంటే మాట్లాడుకుందాం.
మాట్లాడుకుందాం, మాకు తెలిసిందే.
మాయ గురించి చెప్పండి.